Hi friends, welcome to SKYS. ఈరోజు వీడియోలో రాగి రొట్టెలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ప్రాసెస్లో కనుక రాగి రొట్టెలు చేసుకున్నట్లయితే దానిలోకి సపరేట్గా కర్రీ కానీ చట్నీ కానీ లేకపోయినా సరే దానిలో వేసే స్పైసెస్తోనే తినేయచ్చు. ఆ స్పైసెస్తో పాటు కొంచెం పులుపు, స్వీట్నెస్ ఇష్టం ఉన్నవారు ఇలా పెరుగులో కొంచెం షుగర్ని కలుపుకొని కూడా డిప్ చేసుకుని తినేయచ్చు. చాలా బాగుంటుంది. రాగి రొట్టెలు చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ గిన్నెలో ఒక పావు కప్పు వేయించిన పల్లీలను వేసుకుని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పౌడర్లా కాకుండా మధ్య మధ్యలో పలుకులు తగిలేలాగా మిక్సీని పట్టుకుని తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల రాగి పిండి వేసుకుని దానిలో మిక్సీ పట్టుకున్న పల్లీ పౌడర్, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, చిన్నగా తరిగిన కొంచెం కరివేపాకు, 1 ఇంచు అల్లం తురుము, అల్లంని ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసుకుని పిండి మొత్తాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. క్యారెట్ తురుము అలాగే ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న తేమ అంతా పిండిలో బాగా కలిసేలా ఒక్కసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పిండి ముద్ద ఇలా వచ్చేలాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని ఒక్కసారి కలుపుకొని రొట్టెలు చేసుకోవడానికి వీలుగా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పుల రాగి పిండికి 5 రాగి రొట్టెలు వచ్చాయి. రాగి రొట్టెలు మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకుంటాం కాబట్టి పిండి ముద్దని కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకోవాలి. అలాగే ఇలా చేసుకున్న బాల్స్లోంచి ఒక్కొక్క బాల్ని రాగి రొట్టె చేసుకోవడానికి తీసుకుని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. రాగి రొట్టె చేసుకోవడానికి ఒక తడిపిన క్లాత్ తీసుకుని బోర్లించిన ప్లేటు మీద ఆ తడి క్లాత్ని పెట్టుకుని దాని మీద రాగి రొట్టెను చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చేతితో ఒత్తుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వారు ఆయిల్నైనా వేసుకోవచ్చు. నెయ్యిని స్ప్రెడ్ చేసుకుని వేడెక్కిన తర్వాత మనం క్లాత్ మీద చేసుకున్న రాగి రొట్టెని చేతిలోనికి తీసుకుని పెనం మీద వేసుకోవాలి. పెనం మీద వేశాక వెంటనే తిప్పకుండా ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని నెయ్యిని స్ప్రెడ్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ రాగి రొట్టెలను కాల్చుకోవాలి. రాగి రొట్టెలు కాలడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నిదానంగా కాల్చుకోవాలి. ఈ విధంగానే మిగిలిన రాగి రొట్టెలను కూడా చేసుకుని కాల్చుకోవాలి. రాగి రొట్టెలు చేస్తున్నప్పుడు ఆ తడిపిన క్లాత్ తడి ఆరిపోయినట్లయితే మరలా కొంచెం తడుపుకొని చేసుకుంటే బాగా వస్తాయి. రాగి రొట్టెలు కాలడానికి టైం పడుతుంది కాబట్టి ఎక్కువ మొత్తంలో రాగి రొట్టెలు చేసుకున్నట్లయితే రెండు స్టవ్ల మీద రెండు పెనంలు పెట్టుకుని కాల్చుకుంటే త్వరగా అయిపోతాయి. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా రాగి రొట్టెలు చేసేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎముకలు దృఢంగా ఉండడానికి అవ్వచ్చు, పిల్లలకైనా పెద్దలకైనా షుగర్ పేషెంట్స్కైనా బరువు తగ్గాలనుకునే వారికైనా ఇవి చేసుకుని తింటే చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.